దేశవ్యాప్తంగా VOTE చోరీ బంద్ కరో అనే నినాదం తీసుకొని ముఖ్యంగా మొన్న కర్ణాటకలో బెంగళూరులో ప్రెస్ మీట్ పెట్టారు రాహుల్ గాంధీ గారు. అట్లాగే అక్కడ కొన్ని సత్యాలు అర్ధసత్యాలు చెప్పారు. అక్కడి నుంచి పైకి వచ్చి ఢిల్లీలో నిన్న పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు, VOTE చోరీ బంద్ కరో అని. బీహార్లో జరుగుతున్న ఓట్ల తొలగింపుపై ఎస్ఐఆర్ సర్ అంటే మనకు మన ఏదైతే ఇంటెన్సివ్ రివిజన్ ఉందో, ఓటర్ రివిజన్ ఉందో, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటారు దాన్ని, ఓటర్ రివిజన్. అందుకని సార్ అంటున్నాం, ఎస్ఐఆర్ అంటున్నాం. దీన్ని చేసే క్రమంలో అనేక అక్రమాలు జరిగినాయి. 65 లక్షలు 70 లక్షల ఓటర్లను తీసేశారు. గట్టిగా కొందరైతే కోటి ఓటర్లు పోయింది అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ వివరణ మాత్రం 65 లక్షల ఓటర్లు తొలగించినాం. దానిలో 3 రకాల వాళ్ళు ఉన్నారు. ఒకటేమో చనిపోయిన వాళ్ళు 12 లక్షల మంది ఉన్నారు. తర్వాత మనకు ఊళ్ళో అక్కడ మైగ్రేట్ అయిన వాళ్ళు, అక్కడ లేని వాళ్ళు చాలామంది కుటుంబాలతో సహా వలస వెళ్ళిన వాళ్ళు కొందరు ఉన్నారు. మూడోది ఓట్లు 2 చోట్ల 3 చోట్ల ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళను తొలగించాం. అంటే ఎక్కడైతే రెండోది ఉందో అక్కడ తొలగించుకుంటూ వచ్చినాం. ఇవన్నీ కలిపితే 65 లక్షల ఓట్లు అయినాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అంటుంది. బేసిక్గా సర్న్ ఎస్ఐఆర్ని మేము ఒప్పుకునే ముచ్చట్లేదు, ఇది నివారించాలి. బీహార్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరుగుతుంది. 65 లక్షల మంది, సుమారు 8 కోట్ల మంది ఓటర్లు ఉంటే 60-70 లక్షల మంది కాదు కోటి మంది దాకా ఓటర్లు చేశారు, తొలగించారని ఇటుపక్క ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత నిజమెంత అనే దాని మీద అసలు ఎస్ఐఆర్ను సర్ ఏదైతే స్పెషల్ రివిజన్ను వ్యతిరేకిస్తూ మాట్లాడితే కోర్టులో పిటిషన్ వేస్తే కోర్టు అనేది ఎలక్షన్ కమిషన్ నోటీసులు పంపుతూ అనేది ఏంటంటే, మీరు ఇప్పుడే మంచిది, దీన్ని కరెక్టే, దీన్ని స్పెషల్ రివిజన్ చేయాల్సిందే, ఎప్పుడైనా సరే ఓటర్లు తప్పుడు ఓటర్లు ఉండదు, ఓటర్ లిస్టులు తప్పుడు ఉండొద్దు, కానీ ఇదే సమయం సందర్భం అనుకున్నారా అని గతంలో ఒక చురక విధించింది. కానీ దీన్ని స్టే ఇయ్యలే. అంటే బీహార్లో జరుగుతున్న మనకు స్పెషల్ మన రివిజన్ ఓటర్ రివిజన్ ఏదవుతుందో దాన్ని ఇంటెన్సివ్ స్పెషల్ రివిజన్ ఏదవుతుందో దాన్ని చేయలే, అంటే రద్దు మనం దాన్ని ఆపమని చెప్పి ఇక్కడ ఆర్డర్ ఇవ్వలేదు. కనుక అది నడుస్తున్నది. 65 లక్షల మంది ఓటర్లు పోయినరు. అందులో ఆగస్టు 1 నాటికి మన నోటిఫికేషన్ వేసినాం. ఎప్పుడైతే ఇందులో ఎవరైతే 65 లక్షల మంది ఓటర్లు పోయినరో వాళ్ళలో ఎవరైనా నిజంగానే ఎలక్షన్ కమిషన్ తప్పు చేసో అధికారులు తప్పు చేసో ఉంటే, మీరు అర్హులైన ఓటర్లు ఉంటే మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. సెప్టెంబర్ 1 దాకా దరఖాస్తు ఆగస్టు 31 దాకా దరఖాస్తు పెట్టుకోవచ్చు అని ఎలక్షన్ కమిషన్ హామీ ఇచ్చింది. కరెక్టే, కానీ మీరు దీన్ని డిజిటల్ ఓటర్ లిస్ట్ ఎందుకు ప్రకటించరు, మాన్యువల్ ఎందుకు చేస్తున్నారు? మాన్యువల్ అంటే ఎంతమంది తీసుకో, అన్ని నియోజకవర్గాలు ఎట్లా తీసుకుంటాం? బెండలు బెండలు ఇవాళ మొత్తం భారతదేశంలో 543 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. దాదాపు 4500 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మరి అసలు అవన్నీ ఎట్లా తీసుకోవస్తుంది? కానీ డిజిటల్ మార్గం ద్వారా మాకు ఇవ్వండి అని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. దాన్ని పూర్తిగా నేను సమర్థిస్తున్నాను.
రెండోది ఏంటంటే వాస్తవం చెప్పి దీని మీద పోస్ట్ ట్రూత్ ఏందో చెప్తాను నేను. ఫస్ట్ వాస్తవం ఇది. తర్వాత ఏంటంటే ఎప్పుడైతే ఈ సుప్రీంకోర్టు ఓటర్ల సవరణకు అంగీకరించిందో కొన్ని కొన్ని ప్రశ్నలు కూడా వేసింది. మీరు అంగీకరించేటప్పుడు మీకు ఈ పౌరసత్వం నిర్ధారించే హక్కు మీకు ఎక్కడిది లేదు కదా. హోంశాఖకు ఉంటుంది కానీ మీకు ఉండదు. మీరు పౌరసత్వాన్ని ధృవీకరించే పని మీది కాదు. ఓటర్ లిస్టులో పొరపాట్లుంటే సవరించాలి అంతే తప్ప మీరు మాకు పౌరసత్వాన్ని నిర్వహించే బాధ్యత మీది కాదు, అది దేశ హోంశాఖదే అన్నారు. రెండోది, ఆధార్ కార్డు దీనికి పనికిరాదు అంటున్నారు. అంటే ఎలక్షన్ కమిషన్ గుడ్డి సాకు చెప్పింది. ఏమనంటే ఆధార్ కార్డు ట్యాంపరింగ్ అవుతుందని. మరి అటువంటి రేషన్ కార్డు ట్యాంపరింగ్ కాదా? మనం ఇంకొకటి ఏదైనా ప్రభుత్వం ఇచ్చే ఏ కార్డు అయినా ట్యాంపరింగ్ చేయొచ్చు కదా, ఆధార్ కార్డే ట్యాంపరింగ్ అవుతుందంటే ఆధారే ఆధారం అని మీరు ఇప్పటిదాకా అన్నవాళ్ళే, మరి ఆధారం ఆధారం కాకుండా ఎట్లా పోతుంది? ఆధార్తో అనుసంధానం చేస్తామన్నారు ఓటర్ లిస్టులను, మరి అవన్నీ ఏమైనట్టు అని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తూ ఆధార్ కార్డు ఎందుకు పనికిరాదో చెప్పమన్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా గతంలో తప్పు చేసింది. ఏమనంటే ఆధార్ కార్డు గోప్యత భంగం అంటే అన్నిటికీ పనికి రాకుండా చేసింది. గతంలో సిమ్ కార్డు తీసుకున్న ఆధార్ కార్డు కంపల్సరీ ఉండే, దానికి వద్దన్నది ఇదే కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు. తర్వాత ఓటర్ లిస్టులో పేర్లు చేర్చడానికి కానీ, ఆఖరికి బ్యాంకుల్లో మన అకౌంట్ తెరవడానికి కూడా ఆధార్ కార్డు వద్దన్నది, కంపల్సరీ చేయకండి అన్నది. అంటే ఏమన్నట్టు వాళ్ళే తప్పు చేసినారు. ఇప్పుడు ఆధార్ కార్డు సరి అయిందని మళ్ళీ వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళ నాలుక సందులో ముల్లిరికింది కనుక సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఆధార్ కార్డు ఎందుకు కరెక్ట్ కాదు, అది ట్యాంపరింగ్ చేస్తే అన్ని కార్డులు ట్యాంపరింగ్ ఏమైనా చేయొచ్చు కదా, ఒక్క ఆధార్ కార్డు ట్యాంపరింగ్ అవుద్దా, దీనికి సహేతుకమైన కారణాలు చెప్పని చెప్పి ఇప్పుడు మనకు ఎలక్షన్ కమిషన్ కోరింది. ఎలక్షన్ కమిషన్ బెబ్బెబ్బే అనేది ఇప్పుడు రేపు పొద్దున ఏమేస్తారో తెలియదు, అఫిడవిట్ వేయాలి వాళ్ళు. ఆధార్ కార్డు ఎందుకు పనికిరాదు? నిజంగానే వాళ్ళ నిబంధనలు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే, ఒకవేళ ఇప్పుడు నాకైతే ఓటర్ లిస్టులో పేరు పోతుంది, ఎందుకంటే నాకు ఆధార్ కార్డే పనికిరాదు అంటున్నారు, నా అడ్వకేటు ఎన్రోల్మెంట్ పనికిరాదు, నాకు రేషన్ కార్డు లేదు, ఇతర లబ్ధిదారుల పథకంలో ఏ లబ్ధిలో నేను లేను, మరి అటువంటిప్పుడు ఎట్లా వస్తుంది? ఆ వ్యవసాయ పాస్బుక్లు పనికిరావు మీకు, ఏం పనికి రాకుండా 8 రకాల కార్డులు ఏవైతున్నాయో ప్రభుత్వ ఉద్యోగం ఉంటే ఉద్యోగ గుర్తింపు కార్డు మనకు వస్తుందట, నేను ప్రభుత్వ ఉద్యోగిని కాదు, మరి మీరన్న 8 కార్డులు నాకు లేవు, మరి రామ్మోహన్ రావు ఒకటి కూడా పోతుంది కదా. అందుకని ఏమంటున్నానంటే ఆధార్ కార్డు మంచో చెడ్డో నిబంధనలకు అనుగుణంగా నెంబర్తో యూనిక్ నెంబర్ ఒకటి ఉన్నది, ఆ కార్డు మీద చేస్తే చాలా పరిష్కారాలు వస్తాయి. ఆ పరిష్కారాలు చెప్తా. ఓటర్ లిస్టులో సంస్కరణలు ఆధార్ కార్డు వాడి ఒకే రకంగా ఒకే ఓటరు 3-4 చోట్ల లేకుండా చేయాలంటే ఆధార్ కార్డులు లింకు చేయాలి ఓటర్ లిస్టుకు. రామ్మోహన్ రావు అంటే పేరు ఎక్కడ 3 చోట్ల ఉంటే 2 చోట్ల తీసేస్తారు, ఒక చోట్ల వస్తుంది. ఏది ఉంచుకోవాలో చెప్పే బాధ్యత మనది. అప్పుడు ఏదో ఒకటే ఉంచుకోమంటారు, లేకపోతే 3 పోతాయి. నేను డిక్లరేషన్ ఇవ్వకపోతే 3 3 పోతాయి. బండారు రామ్మోహన్ రావు అని కంప్యూటర్లో కొట్టగానే నా ఓటు దేశంలో ఇంకెక్కడున్నా బయటపడే పరిస్థితి ఎప్పుడు వస్తుంది? నా ఆధార్ కార్డు నెంబర్తో లింక్ అయినప్పుడు వస్తుంది. అది చేయాలి, అది పరిష్కారం. కానీ దాని వైపు బోరు వీళ్ళందరూ కూడా. ఇంకో మాట చెప్తాను. ఇప్పుడు జరిగింది ఏంటంటే సుప్రీంకోర్టులో కేసు నడుస్తున్నది. వాళ్ళు ఏమన్నారంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి ఒప్పుకోవాల్సిందే, దాన్ని అంగీకరించాల్సిందే, కానీ అందులో పొరపాట్లు ఉంటే మీరు దాన్ని ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేసుకోండి అంటుంది. అది కూడా ఎలక్షన్ కమిషన్ అదే అంటుంది. ఈ విషయం రాద్ధాంతం చేస్తున్న ప్రతిపక్షాలు వీళ్ళందరూ ఏమంటున్నారంటే నిన్న ఓటు చోరీ జరుగుతుంది, ప్రతిసారి బీజేపీ గెలుస్తుంది, 3 సార్లు గెలిచింది. మరి మీరు గెలిచినప్పుడు, మీరు 2 సార్లు గెలిచినప్పుడు మీరు అదే పని చేసిండ్రా? అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే, ఎప్పుడైనా నిన్న బెంగళూరులో ఒక నియోజకవర్గంలో ఒక ఆమె 2 ఓట్లు వేసిందంట. ఆ 2 ఓట్లు వేసిన ఆమె పేరు హిందూ. మళ్ళీ ఇక్కడ మతం హేతువాది మతం తీసుకురావద్దు, కానీ ఒకవేళ ముస్లిమే ఆ ఓటు వేసి ఉంటే అట్లా ఓటు వీళ్ళు బయట పెడదురా. ఏంటంటే 1 లక్ష ఓట్లు గల్లంతైన మహాదేవ నియోజకవర్గంలో అంటున్నారు కదా కర్ణాటకలో, అక్కడ జరిగిన పొరపాటులో ఒక ఆమె 2 ఓట్లు వేసిందంటే చాలా పెద్ద విచిత్రం అంటే చేస్తున్నారు. ఒకరు ఆమె 2 ఓట్లు వేసుడు కాదు, ఒకరు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఓట్లు వేస్తున్నారు, ప్రతి ఎన్నికలు అక్కడ ఇక్కడ అన్నింటిలో 2 చోట్ల ఓటేస్తున్నారు. బీహార్ రోడ్ వచ్చి ఇక్కడ ఓటేస్తున్నారు, ఇక్కడ పోయి బీహార్లో ఓటేస్తున్నారు, చూస్తున్నాం కదా మనం. అందుకని ఏమంటున్నానంటే ఈ ఒక్క ఓటు ఎవరితో చెప్తున్నారు, పేరుతో సహా బయట పెట్టి 2 ఓట్లు వేసింది ఆమె అంటున్నారు కదా, అదే ముస్లిం అభ్యర్థి అయితే మీరు ముస్లిం ఓటర్ అయితే మీరు బయట పెట్టేవాళ్ళ అని ప్రశ్న కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు వేస్తున్నారు. సహజంగా నేను వేయడం బీజేపీ వాళ్ళు వేస్తుంటారు కదా, సహజమే కదా. అందుకని ఏమంటున్నానంటే బెంగళూరును అందుకని వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మీరు చేసిన ఆరోపణలకు రుజువులు ఉన్నాయా లేవా, లేకపోతే మీరు ఆరోపణలతో సహా రండి, లేకపోతే బాగుండదని చెప్పి Karnataka election commission, Karnataka election officer ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నోటీసులు ఇచ్చింది. ఇది జరుగుతున్నది. అందుకని నేను ఏమంటున్నానంటే ఇందులో వాస్తవాలు పక్కన పెట్టి 3 పార్టీలు అంటే జాతీయ పార్టీలు 2 కానీ లేకపోతే చాలా ప్రాంతీయ పార్టీలు ఈ ఓటు చోరీ రాజకీయంలో తమదైన రీతిలో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. ఇందులో పోస్ట్ ట్రూత్ ఏంది చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు జరిగింది వీళ్ళేమో అక్రమాలు జరుగుతున్నాయి అంటున్నారు, జరగలేదని ఎలక్షన్ కమిషన్ అంటుంది, కోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా చేయమని తీర్పిచ్చింది. కానీ దీనిలో పొరపాట్లు ఏమిటి, ఎవరి పోస్ట్ ట్రూత్ భావన ఎవరు ప్రేరేపిస్తున్నారు అనే మాటను మనం ఇంకో